అసురీ సంపద, గర్వం, అహంకారం, కఠినత్వం, అజ్ఞానం ఇవి మనిషిని బంధిస్తాయి. కామక్రోధ లోభాలు, కోరిక, కోపం, పిసినారితనం ఇవి ఆత్మను పతనం చేసే మూడు ప్రధాన శత్రువులు. శాస్త్ర ప్రమాణం, ఏది చేయాలో ఏది చేయకూడదో తెలుసుకోవడానికి ధర్మశాస్త్రమే నీకు దిక్సూచి. త్రివిధ శ్రద్ధ, మనిషి స్వభావాన్ని బట్టి సత్వ, రజ, తమో అనే మూడు రకాల శ్రద్ధలు ఉంటాయి. వాక్ తపస్సు, ఎదుటివారిని ఉద్వేగపరచకుండా హితకరమైన సత్యమైన మాటలు మాట్లాడడమే వాక్కుతో చేసే తపస్సు. సాత్విక దానం, ప్రతిఫలం ఆశించకుండా ఇది నా కర్తవ్యం అని భావించి సరైన వ్యక్తికి చేసేదే నిజమైన దానం. కర్మ ఫలితం, కర్మలను వదిలేయడం కంటే కర్మ ఫలితాన్ని త్యాగం చేయడం మిన్న. స్వధర్మం, నీకు సహజంగా లభించిన బాధ్యతలో దోషాలు ఉన్నా అది పరధర్మం కంటే శ్రేయస్కరం. ఈశ్వర నియంత్రణ, దేవుడు అందరి హృదయాల్లో ఉండి మాయాశక్తితో సర్వ ప్రాణులను యంత్రంపై ఉన్న బొమ్మలా తిప్పుతున్నాడు. అభ్యాస వైరాగ్యం, సాధన ద్వారా అనవసర విషయాలపై వైరాగ్యం ద్వారా మనసును నీ అదుపులో తెచ్చుకో. నిమిత్తమాత్రం, శత్రువులందరినీ కాలరూపంలో నేనే హరించాను. నీవు కేవలం ఒక సాధనంగా ఉండి యుద్ధం చెయ్యి. విశ్వరూపం, ఈ సకల చరాచర సృష్టి నాలోనే ఉంది, అంతటా వ్యాపించి ఉన్నది నేనే. దైవమే గతి, నన్ను ఆశ్రయించిన వారు ఎప్పటికీ నాశనం కారు. భక్తుల రక్షణే నా బాధ్యత. జ్ఞాన యజ్ఞం, గీతను పఠించడం, ఆచరించడం ద్వారా నన్ను జ్ఞానరూపంలో పూజించినట్లు అవుతుంది. అద్వేష్ట సర్వభూతానాం, ఎవరినీ ద్వేషించనివాడు, అందరినీ సమానంగా చూసేవాడు నాకు అత్యంత ప్రియుడు. సందేహం వీడు, అజ్ఞానంతో పుట్టే సందేహాన్ని జ్ఞాన ఖడ్గంతో ఛేదించు. నిర్మమత్వం, నాది అనే భావనను వదిలిపెట్టు. ఏదీ నీతో రాదు, ఏదీ నీది కాదు. ఆత్మ జయం, నిన్ను నువ్వు జయించుకో, అది ప్రపంచాన్ని జయించడం కంటే గొప్పది. సంయమనం, సుఖాలకు ఉప్పొంగకు, దుఃఖాలకు కుంగిపోకు. ఈ రెండింటికి మధ్య నిలకడగా ఉండడమే యోగ విద్య. శరణాగతి, నీ చింతలన్నీ వదిలి నన్ను ఒక్కడినే శరణు వేడు. నేను నిన్ను సమస్త పాపాల నుండి విముక్తుడిని చేస్తాను. కర్తవ్య పాలన, ఫలితం గురించి భయపడి నీ కర్తవ్యాన్ని వదిలిపెట్టడం పిరికితనం. చిరునవ్వు, మరణం ముంచుకొస్తున్నా, యుద్ధం జరుగుతున్నా స్థిరంగా నవ్వగలిగేవాడే యోగి. నేనే సమస్తం, సృష్టిలో ఉన్న ప్రతి అణువు నా అంశయే. నేనే ప్రాణం, నేనే అంతం. జ్ఞాన వెలుగు, సూర్యోదయం అవ్వగానే చీకటి ఎలా పోతుందో జ్ఞానం కలగగానే నీ మోహం అలాగే తొలగిపోతుంది. దైవ సంకల్పం, నీ ప్రమేయం లేకుండానే జరిగేవి దైవ నిర్ణయాలు, వాటిని తలవంచి స్వీకరించు. విజయ రహస్యం, ఎక్కడ కృష్ణుడు అర్జునుడు ఉంటాడో అక్కడ విజయం తప్పక ఉంటుంది. యథేచ్ఛసి తథాకురు.
పరమసత్యం నీకు బోధించాను. ఇక నీ బుద్ధితో వివేకంతో ఆలోచించి నీకు నచ్చినట్లు చెయ్యి. ఓం శాంతి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోల కోసం ssr on truth ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.